చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఈరోజు సమావేశానికి హాజరై మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఏప్రిల్ మాసంలో ఈ నియోజకవర్గం నుంచి మేరుగు నాగార్జున గారిని అభ్యర్థిగా మన పార్టీ తరఫున నిలబెట్టడం జరుగుతుంది. మంచి వ్యక్తి, సౌమ్యుడు. ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షులు జగన్ గారు అక్కడ నుంచి వేపూరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అవసరం ఉంది అన్నటువంటి విషయాన్ని గుర్తించి ఈ నియోజకవర్గంలో ఆయన అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు తప్పకుండా ఆయనకి ఇవ్వాలనని, ఆయన్ని మళ్ళీ తిరిగి అసెంబ్లీకి పంపించే విధంగా మీరందరూ కూడా సమర్థించాలని మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క పరిచయ కార్యక్రమం జూపూడి గారు చెప్పారు, పెళ్లి కొడుకు ఎవరు పెళ్లి కూతురు ఎవరో తెలియట్లేదని. ఈ యొక్క పరిచయ కార్యక్రమం ఉద్దేశం ఎవరైతే ఈ యొక్క అసెంబ్లీ ఈ యొక్క సంతనూతలపాడు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని శాసనసభ్యులుగా ఆయన ఇంకొక బాధ్యతలను తీసుకునే దానికి వెళ్ళిపోతున్నారో, ఆయన నూతనంగా ఈ యొక్క నియోజకవర్గానికి వచ్చేటటువంటి మేరుగు నాగార్జున గారిని సభకి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకి పరిచయం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు నిన్న సాయంకాలం మన సుధాకర్ బాబు నాకు ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఇది ముందుగా మనం నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమం. ఈరోజు ఇక్కడ ఈ సమావేశం అవ్వాలి, పరిచయ కార్యక్రమం మనం నిర్వహించుకోవాలి అని. కానీ ఆఖరి నిమిషంలో నిన్నటికి నిన్న ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని ఆహ్వానిస్తే రావట్లేదు, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు పోస్ట్పోన్ చేసుకోండి అని. ఇది చాలా చాలా క్రమశిక్షణ రాహిత్యం కింద నేను భావిస్తా ఉన్నాను. ఒకవేళ ఆహ్వానించినటువంటి నాయకులు వచ్చినా రాకుండా ఒక ఈ యొక్క నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈ యొక్క కొత్తగా రాబోయేటటువంటి అభ్యర్థిని, పార్టీ అధ్యక్షుల వారు నిర్ణయించినటువంటి అభ్యర్థిని పరిచయం చేసేటటువంటి బాధ్యత సుధాకర్ బాబు మీద ఉంది. ఆ బాధ్యత నిర్వహించ సరిగా నిర్వర్తించలేదని నేను భావిస్తా ఉన్నా. తప్పు. పార్టీలో క్రమశిక్షణ అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది మీరు నేను కాదు డిసైడ్ చేయాల్సింది. నో నో ఈ విషయం పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అంతిమ నిర్ణయం ఈ యొక్క అభ్యర్థిని ఎవరైతే నిర్ణయించారో పార్టీ అధ్యక్షుల వారు. ఇది ఒక ప్రాంతీయ పార్టీ. ప్రాంతీయ పార్టీలో ప్రతి ఒక్కటి కూడా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకే జరుగుతుంది. ఇది ఒక జాతీయ పార్టీ కాదు. నేను ఇంకా కూడా స్పష్టత ఇస్తా ఉన్నాను. కొంతమంది ఈ మధ్యకాలంలో కొన్ని ప్రచారాలు తీసుకొస్తున్నారు, ముఖ్యంగా ప్రతిపక్షాలు. ప్రతిపక్షాల వాళ్ళు చెప్తా ఉన్నారు, పార్టీ అధ్యక్షులు లేకుంటే నేను కొంతమందిని తిట్టమని చెప్పాను, తిట్టని దానివల్ల సీట్లు ఇవ్వట్లేదు అన్నటువంటిది చాలా ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. మీరే మీ మీ దృష్టికి ఒక విషయం తీసుకొస్తాను, మీరే నిర్ణయించండి. ప్రతిపక్షాల వాళ్ళు మనల్ని విమర్శించడం, ప్రభుత్వాన్ని విమర్శించడం, ప్రభుత్వ అధినేతను విమర్శించడం, ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పార్టీ ప్రతిపక్షాలను విమర్శించడం అది ప్రజాస్వామ్యంలో సహజంగా వచ్చినటువంటి ఒక లక్షణం. అది సహజం, చాలా సహజం. ఎవరైనా ప్రతిపక్షాల వాళ్ళు మన పార్టీని, మన పార్టీ నాయకుడిని విమర్శించినప్పుడు మనం తిరిగి దాన్ని కౌంటర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పార్టీలో ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అది నాగార్జున అయినా కావచ్చు, సుధా అయినా కావచ్చు, మధుసూదన్ అయినా కావచ్చు, నేనైనా కావచ్చు. ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ప్రతి విమర్శ చేయాలి, కౌంటర్ చేయాలి. చేసినప్పుడే మన బాధ్యతను మనం నిర్వర్తించిన వాళ్ళం అవుతాం. తిట్టడం వేరే, తిట్టమని ఎవరు చెప్పట్లేదు, దాన్ని వక్రీకరిస్తూ ఉన్నారు. ఎవరైనా మీరు విమర్శలను తిప్పికొట్టండి అంటే మేము మీరు మిమ్మల్ని మీరు మీరు తిట్టమంటున్నారు కాబట్టి మేము తిట్టము.
అన్నటువంటి వక్రీకరించి చెప్తా ఉన్నారు. ఈ వక్ర భాష్యం చెప్పే వాళ్ళకి నేను ఈరోజు ఈ వేదిక మీద నుంచి సమాధానం చెప్తా ఉన్నాను. తప్పు. పార్టీ అధ్యక్షుల వారిని అసభ్యకరమైనటువంటి పదజాలం ఉపయోగించి దూషించినట్లయితే దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది, మన నాయకుల మీద ఉంది, మన శాసనసభ్యుల మీద ఉంది, పార్లమెంట్ సభ్యుల మీద ఉంది. దాంట్లో తప్పు లేదు. ఎవరైనా అది తప్పు పట్టినట్లయితే, మన పార్టీలో ఉన్నటువంటి ఎవరైనా నాయకులు దాన్ని తప్పు పట్టినట్లయితే అది వాళ్ళు చేసేటటువంటి తప్పు అని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ యొక్క పరిచయ కార్యక్రమంతో మేరుగ నాగార్జున గారు ఈ నియోజకవర్గంలో మీతో ఉంటారు, మీ సమస్యలను పరిష్కరిస్తారు. ఒక మంత్రిగా, క్యాబినెట్లో ఒక మంత్రిగా మీ సమస్యలను సమర్థవంతంగా ప్రతి ఒక్కరి సమస్యని పరిష్కరించగలిగినటువంటి సామర్థ్యం నాగార్జునకు ఉంది. కాబట్టి మనస్ఫూర్తిగా మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించండి. ఆశీర్వదించి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఆయన్ని అసెంబ్లీకి పంపించండి అని నేను మిమ్మల్ని మనసారా కోరుకుంటా ఉన్నాను, అభ్యర్థిస్తా ఉన్నాను. ఇప్పటికే కాలయాపన అయింది, ఎక్కువ టైం తీసుకోను. కాబట్టి మళ్ళీ ఈ యొక్క నియోజకవర్గంలో మనం సామాజిక సాధికార యాత్రను జరుపుకుంటాం. ఆ సామాజిక సాధికార యాత్రకి మళ్ళీ నేను వస్తాను. జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా, శాసనసభ్యులందరూ కూడా పాల్గొంటారు. ఆ యొక్క సాధికార యాత్రని మనం విజయవంతం చేస్తాం. తప్పకుండా ఆ రోజు ఆ యొక్క సాధికార యాత్ర ఈ నియోజకవర్గంలో మళ్ళీ మరచిపోలేని విధంగా మనం చేసుకుందామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం.